హలో ప్రేక్షకులు నమస్కారం. ఇదిగో నా ఎదుర్కొంటూ ఉన్నది గోంగూర. ఆంధ్రులకు ఎంతో ఇష్టమైంది. అయితే ఈ గోంగూర ఎక్కువ తినడం వల్ల ఒళ్ళు నొప్పులు ఇవి అని అంటారు, కానీ ఇందులో ఉప్పు వేయడం వల్ల ఆ జబ్బులు వస్తాయి. ఉప్పు తగ్గించి వాడుకుంటే ఈ గోంగూర వల్ల ఎటువంటి చెడ్డ ఉండదు. ఈ గోంగూర అన్నిటిలోని కలుపుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కూరలు ఏంటి పచ్చళ్ళు ఏంటి అన్నీని. గోంగూర కొబ్బరికాయ, గోంగూర పచ్చడి, తర్వాత గోంగూర ఎండ్రాయిలు, గోంగూర పచ్చిరొయ్యలు, గోంగూర పప్పు ఇలాగా కలుపుకుని వండుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఇది ఆడవాళ్ళకి చాలా మంచిది. కాదరవల్లి గారు చెప్పారు, ఆడవాళ్ళకి పీసీఓడి అంటే ఏదో ఉంటుంది, మొత్తం మీద చాలా బాగా తగ్గుతుందంట. ఆడవాళ్ళకి చాలా మంచిదంట ఇది గోంగూర. గోంగూరలో ఎన్నో విటమిన్లు ఉన్నాయి. గోంగూర చాలా బలము. గోంగూర రుచికరం కూడాను. వండుకునే వండుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గోంగూర పడదని మానేస్తున్నారు. అసలు ఉప్పు ఎక్కువ వాడటం వల్ల ఆ జబ్బులు వస్తున్నాయి. ఉప్పు తగ్గించుకుని వాడుకుంటే దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రోజు వాడుకున్న మంచిది ఇది గోంగూర. గోంగూర తినండి బాగాను. మరి ఇది గ్రహించారని అనుకుంటున్నాను. సరే, ఉంటాను.